మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
హిందూ ధర్మంలో ఎన్నో రకాల అద్భుతమైన విషయాలున్నాయి. రోజు రోజు ఎన్నో విషయాలు బయటకు వస్తున్నా ఇంకా తెలుసుకోవాల్సినవి ఎన్నో మిగిలే ఉన్నాయి. దేవి దేవతల కథలు, పాత్రలు, వారు చేసిన విన్యాసాలు, వారికి వీరు చెప్పిన విజ్ఞాన ఉపదేశాలు, ఇలా రకరకాల విషయాలు మనల్ని హిందూ ధర్మం వైపు ఆకర్షితులను చేస్తూనే ఉంటుంది. దేవి దేవతలు మాత్రమే కాదు, హిందూ ధర్మంలో పక్షులు, జంతువులు కూడా ఎంతో మహత్తరమైన పాత్రను పోషిస్తాయి. ప్రతి పశువు, ప్రతి పక్ష వివిధ దేవతలతో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే పశువులను, పక్షులను కూడా పూజిస్తాం. అంతేకాకుండా ఈ జీవులన్నింటికీ కూడా మన జీవితంలో ఎంతో అద్భుతమైన స్థానం ఉంది. పురాణాలలో చెప్పబడినది ఏంటంటే, ఈ జీవాలు కూడా మన జీవితంలో నుండి చెడు తత్వాన్ని తొలగించి సుఖమయమైన జీవితాన్ని పొందగలిగేలా చేస్తాయి. జ్యోతిష్యం ప్రకారం ఏ జంతువు, పక్షుల ఫోటోలను పెట్టుకుంటే ఏమవుతుంది, ఎక్కడ ఏ దిశలో ఎలా పెట్టుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీ ఇంట్లో పూజ మందిరంలో లేదా ఉత్తరం పశ్చిమ దిశలో ఆవు ఫోటో లేదా చిత్రపటాన్ని పెట్టుకోవడం వలన మీ దుఃఖం దూరమవుతుంది. తాబేలు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా పేర్కొనబడింది. దీన్ని వంటగదిలో, మీ కార్యాలయంలో, గల్లాపెట్టెలో పెట్టండి. ఎంతో శుభదాయకంగా భావిస్తారు. నెమలి కార్తికేయుని వాహనం. మీ బీరువాలో లేదా గల్లపెట్టెలో నెమలి చిత్రాన్ని లేదా నెమలి పింఛాన్ని పెట్టడం వలన ఎంతో లాభం కలుగుతుందట. ఏనుగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని అందరికీ తెలిసిందే. విఘ్నేశ్వరుడి రూపమని కూడా తెలిసినదే. భార్యాభర్తల బెడ్రూంలో, మీ కార్యాలయంలో తెలుపు రంగు ఏనుగు చిత్రాన్ని పెట్టుకోవడం ఎంతో శుభంగా భావిస్తున్నారు. మత్స్య అవతారం విష్ణు స్వరూపమని అంటారు. ఇంట్లో, కార్యాలయంలో ఎక్కడైనా చేప చిత్రాన్ని పెట్టడం వలన ఆర్థిక ఫలితం, లాభం కలుగుతుందని అర్థం. ఇవేనండి మనుషులకు ఎంతో శుభ ఫలితాలిచ్చే జీవాలు. వీటిని ప్రత్యేకంగా పూజించి చిత్రాలను పెట్టుకుని శుభ ఫలితాలు పొందగలరని భావిస్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.